Hello friends, welcome back my channel. Friends, Mineral Exploration and Consultancy Limited, ఇది Ministry of Mines, Government of Enterprises, Mini Ratna అని ఇక్కడ మనకి ఈ వెబ్సైట్ చూస్తున్నాం మనం. ఇందులో మీకు పర్మనెంట్ పోస్టులు అయితే వచ్చాయి. అడ్వర్టైజ్మెంట్ నెంబర్ ఇచ్చారు for recruitment for regular non executive పోస్టులు. సో ఈ డీటెయిల్ కోసం మనం ఈ వ్యాకెన్సీస్ పూర్తి డీటెయిల్ కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తాయి. ఇక్కడ నాన్ ఎగ్జిక్యూటివ్ అంటే చాలా డిఫరెంట్ పోస్టులు ఉంటాయి. సో 10th, inter, degree ఇలా మనం దేని మీదైనా కూడా నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఉంటాయి. ఇవి రెగ్యులరు. సో అడ్వర్టైజ్మెంట్ చూద్దాం. ఇది మీరు అడ్వర్టైజ్మెంట్ చూస్తున్నారు, recruitment for non executive post in mecl. mecl అంటే ఇది Mineral Exploration and Consultancy Limited. ఇక దీని గురించి Mineral Exploration and Consultancy Limited గురించి ఇక్కడైతే ఉంది. సో ఇవన్నీ all over India. Main head office వచ్చేసి, కార్పొరేట్ ఆఫీస్ వచ్చేసి నాగపూర్లో అయితే ఉంది. సో ఇక్కడ ఈక్వల్ ఆపర్చునిటీ ఎంప్లాయర్ ఇవన్నీ కూడా ఇచ్చారు. అలాగే దీంట్లో పనిచేస్తే మనకి basic pay, IDA, HRA, perks and allowances, PF contribution, group performance related incentives ఉంటాయి, గ్రూప్ మెడికల్ ఇన్సూరెన్స్ ఉంటాయి, అలాగే డిపెండ్ కంట్రిబ్యూటరీ సూపర్నేషన్ స్కీమ్స్ ఉంటాయి, గ్రూప్ పర్సనల్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ ఉంటాయి, అలాగే 2 4 వీలర్ ఇన్సూరెన్స్ ఉంటాయి, హౌస్ బిల్డింగ్ అడ్వాన్స్లు ఉంటాయి. సో ఇటుకన్నీ కలిపి మనకి కంపెనీ గైడ్ లైన్స్ అన్ని కలిపి ఉంటాయి. సో ఈ పోస్టుల గురించి. అలాగే interested candidates from central state government departments ఇక్కడ అన్ని ఇచ్చారు ఇక్కడ. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటారో స్టేట్లో సెంట్రల్లో పనిచేస్తున్న వాళ్ళు కూడా దీంట్లో కూడా అప్లై చేసుకోవచ్చు అని అంటున్నారు. ఎందుకంటే ఇది అండర్ మినిస్ట్రీలో ఉంది కాబట్టి. ఇక్కడ పోస్టులు ఇచ్చారు మనకి టేబుల్ వైజ్. సో కంప్లీట్ పోస్టులు ఎన్ని ఉన్నాయి, అలాగే క్వాలిఫికేషన్స్, అలాగే మనకి డీటెయిల్గా సాలరీ ఎంత అన్నీ ఇచ్చారు. ఇక్కడ ఇచ్చారు చూడండి. ఫస్ట్ అకౌంటెంట్. ఇక్కడ నాన్ ఎగ్జిక్యూటివ్ అనగానే మీరు బాగా అర్థం చేసుకోవాలి, ఏ అడ్వర్టైజ్మెంట్ అయినా సరే అన్ని రకాల పోస్టులు ఉంటాయని అర్థం. సో అకౌంటెంట్ సాలరీ వచ్చేసి 22,900 నుంచి 55,900 వరకు ఉంటాయి. ఇది గ్రేడ్ వచ్చేసి W7 అంటారు వీళ్ళ గ్రేడ్లో. నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ 6 ఉన్నాయి. సో రిజర్వేషన్స్ ప్రకారం ఎవరికి ఎన్ని ఉన్నాయి ఇచ్చారు. ఇక దీనికి గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్, అలాగే సిఏ ఐసిడబ్ల్యూఏ ఉండాలి.
అంటే ఇంటర్మీడియట్ చదువుకున్న తర్వాత గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్ అని అడుగుతున్నారు. నెక్స్ట్ 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. మ్యాక్సిమం ఏజ్ 30 ఇయర్స్ ఇచ్చారు. నెక్స్ట్ వచ్చి హిందీ ట్రాన్స్లేటర్, సేమ్ సాలరీ ఉంది, ఒక పోస్ట్ అయితే ఉంది. ఇది పోస్ట్ గ్రాడ్యుయేషన్ హిందీ ఉండాలి. ఇక 3 years experience, 30 years age. So technician, ఇది సర్వే అండ్ డ్రాఫ్ట్స్ మెన్లో అడుగుతున్నారు, టెక్నికల్ సైడ్. సో టెక్నీషియన్ ఇదిలో వచ్చేసి 15 పోస్టులు ఉన్నాయి. ఇవి ఫ్రెష్ వేకెన్సీస్ అంటున్నారు. 15 పోస్టులు వచ్చేసి మెట్రికులేషన్ విత్ ఐటీఐ ఉండాలి, సర్వే అండ్ డ్రాఫ్ట్స్మెన్షిప్ ఉండాలి, 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి, 30 ఇయర్స్ ఏజ్ లిమిట్ అయితే ఇచ్చారు. ఇలాగా టెక్నీషియన్ శాంపులింగ్, సో దీని స్కేల్ కూడా ఐటీఐ లెవెల్లోనే ఉంటుంది. దీనికి పోస్టులు 2 ఉన్నాయి. బీఎస్సీ అడుగుతున్నారు. పోస్ట్ వచ్చి ఐటీఐ లెవెల్లో ఉంటుంది, బట్ ఇక్కడ సర్టిఫికేట్ అడగడం బీఎస్సీ అడుగుతున్నారు. సో 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్, 30 ఇయర్స్ ఇచ్చారు. టెక్నీషియన్ ల్యాబొరేటరీ అడుగుతున్నారు. ఇది బీఎస్సీ ఇన్ కెమిస్ట్రీ ఉండాలి, 3 పోస్టులు ఉన్నాయి. 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్, 30 సంవత్సరాలు ఏజ్ ఇచ్చారు. నెక్స్ట్ అసిస్టెంట్ మెటీరియల్స్ అని అడుగుతున్నారు. ఇది graduate with mathematics or BCom, so typing knowledge కూడా ఉండాలి. 16 పోస్టులు ఉన్నాయి. దీనికి ఏజ్ లిమిట్ కూడా 30 అడుగుతున్నారు, 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్. ఇక అసిస్టెంట్ అకౌంటెంట్ 10 పోస్టులు ఉన్నాయి, బీకామ్ అడుగుతున్నారు, 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్, అలాగే 30 ఇయర్స్ ఏజ్ అడుగుతున్నారు. నెక్స్ట్ స్టెనోగ్రాఫర్ 4 పోస్టులు ఉన్నాయి, ఇది డిగ్రీ ఉండాలి. నెక్స్ట్ అసిస్టెంట్ హిందీ ఒక పోస్ట్ ఉంది, గ్రాడ్యుయేట్ విత్ హిందీ ఉండాలి. నెక్స్ట్ ఎలక్ట్రీషియన్, ఇది ఐటీఐ ఉండాలి. సో పోస్ట్ వచ్చేసి 1. మెకానిస్ట్, ఇది మెకానిస్ట్ 5 పోస్టులు ఉన్నాయి, ఐటీఐ ఉండాలి. నెక్స్ట్ టెక్నీషియన్ డ్రిల్లింగ్, సో ఇది కూడా ఐటీఐ ఉండాలి. మెకానిక్, ఇది 12 పోస్టులు ఉన్నాయి, ఈ మెకానిక్ ఒక పోస్ట్ అయితే ఉంది, సో ఐటీఐ ఉండాలి దీనికి కూడా. నెక్స్ట్ వచ్చేసి మెకానిక్ కమ్ ఆపరేటర్ డ్రిల్లింగ్ 25 పోస్టులు ఉన్నాయి, ఇది కూడా ఐటీఐ ఉండాలి. జూనియర్ డ్రైవర్ 6 పోస్టులు ఉన్నాయి, ఇది 10th ఉండి వ్యాలిడ్ డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. సో ఏజ్ లిమిట్ అయితే అందరికి కూడా 30 ఇయర్స్ ఇచ్చారు. సో ఇలా చాలా పోస్టులు ఉన్నాయి కాబట్టి నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు కాబట్టి ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకొని మీ క్వాలిఫికేషన్ బట్టి మీరు అప్లై చేసుకోవచ్చు. సో 10th class నుంచి అయితే ఉన్నాయి ఇవి. ఇక సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే, the selection process will entail short listing of candidate based on academic credentials. So academic మన దాన్ని బట్టి మనల్ని షార్ట్ లిస్ట్ చేస్తారు. తర్వాత సూటబుల్ ఉన్న వాళ్ళు రిటన్ టెస్ట్ పిలవడం, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, స్కిల్ టెస్ట్ ఉంటుంది, ట్రేడ్ టెస్ట్ ఉంటుంది. ఇవన్నీ కంపల్సరీ ఉంటాయి.
సో ఇది next screening of eligibility of applications, eligible and not eligible, అది మనకి అన్నీ కూడా తెలుస్తుంది, ఎలిజిబుల్ not eligible అనేది. నెక్స్ట్ రిటర్న్ కాంపిటీషన్ ఎగ్జామినేషన్ వచ్చేసి వెయిటేజ్ 100% ఉంటుంది. ఇక కట్ ఆఫ్ మార్క్స్ ఇచ్చారు. అన్రిజర్వ్డ్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ 50% ఇచ్చారు. ఎస్సీ ఎస్టీకి 45% ఇచ్చారు. పీడబ్ల్యూడికి అయితే with relaxed standard as per extent government guidelines. So ఇది నెక్స్ట్ వచ్చేసి జనరల్గా స్కిల్ టెస్ట్ ఇవన్నీ కామన్గా ఉంటాయి. రిజర్వేషన్ రిలాక్సేషన్ కూడా కామన్గా ఉంటాయి. 3 years, 5 years, 10 years, 15 years అనేది. ఇక రెమ్యునరేషన్ ఎంత ఇస్తారు ఏంటని ఇచ్చారు ఇక్కడ. Besides basic pay all the carry, అంటే రెమ్యునరేషన్ అంటే మనకు అక్కడ ఇచ్చారు కదా, దాన్ని యాజ్ పర్ ఈ కంపెనీ ఏదైతే ఉందో ఈ డిపార్ట్మెంట్ రెమ్యునరేషన్ వచ్చేసి మనకి ఏదైతే పైన ఇచ్చారో దాన్ని బట్టి ఉంటుంది. Next place of posting. Place of posting వచ్చేసి the selected candidates may be posted at any of the MECL projects office establish ఇండియాలో. అంటే ఇండియాలో ఎక్కడున్నా వెళ్ళి mecl వాళ్ళు అక్కడ పంపిస్తారు. ప్రొబేషన్ పీరియడ్ అయితే 1 year అయితే ఉంటుంది. సో ఇవి కామన్గా ఉండేవి. మెడికల్ ఫిట్నెస్ కంపల్సరీ ఉంటుంది. ఈ జనరల్ ఇన్ఫర్మేషన్ అండ్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, ఎవరు అప్లై చేసుకోవాలి ఏంటి అనేది. సో కట్ ఆఫ్ వచ్చేసి 20/5/2025 వరకు కట్ ఆఫ్ అయితే ఇచ్చారు. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్ ఇక్కడ ఇచ్చారు చూడండి. పేమెంట్ ఆఫ్ అప్లికేషన్ ఫీ వచ్చేసి 500 రూపాయలు ఇచ్చారు జనరల్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి. SC ST PWD ex service man department క్యాండిడేట్స్కి వాళ్ళకైతే లేదు. సో ఫీ ఎవరి పేరు మీద పే చేయాలని చెప్పేసి ఇక్కడ డీటెయిల్ అయితే ఇచ్చారు. ఫీ అయితే ఇవ్వరు ఈ మన స్కిల్ టెస్ట్కి, ట్రేడ్ టెస్ట్కి, డాక్యుమెంట్ వెరిఫికేషన్, రిటర్న్ టెస్ట్కి. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. మరి దీన్ని ఎలా అప్లై చేయాలి అంటే, మనం ఇక్కడికి వచ్చాం కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఫస్ట్ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. ఇక్కడ రిజిస్ట్రేషను, సో ఇది న్యూ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. న్యూ రిజిస్ట్రేషన్లో వెళ్తే అయితే చేసుకోవాలి. న్యూ రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఇక్కడ అప్లికెంట్ కేటగిరీ అడుగుతున్నారు. కేటగిరీ అంటే ఏ కేటగిరీ, మీరు ఓబీసీ అయితే ఓబీసీ అని పెట్టుకోండి, mister male, next date of birth, mobile number, email address ఇస్తారు, పాస్వర్డ్ ఇస్తారు, నెక్స్ట్ ఎంటర్ పాస్వర్డ్ ఇస్తారు, రీఎంటర్, తర్వాత క్వశ్చన్ ఆన్సర్ ఇస్తారు. నెక్స్ట్ వచ్చేసి డిక్లరేషన్ ఇస్తారు, వెరిఫికేషన్ టెక్స్ట్ ఉంది ఇక్కడ, క్యాప్చా ఇచ్చేస్తారు, I accept create my account అంటారు. సో అయిపోయిన తర్వాత మీరు కంపల్సరీ మీకు లాగిన్ ఐడీస్ అయితే వస్తాయి. వచ్చిన తర్వాత మీరు డైరెక్ట్ ఇక్కడ లాగిన్ అయిపోవడమే.
సో ఈ వెబ్సైట్లో మీరు డైరెక్ట్ లాగిన్ అయ్యి ఇక్కడ యూజర్ లాగిన్ ఉంది కదా, సో దీని మీద క్లిక్ చేయగానే మీరు ఇక్కడ యూజర్ లాగిన్ ఐడి పాస్వర్డ్ తోటి మీరు లాగిన్ అయిపోతారు. లాగిన్ తర్వాత అప్లికేషన్ని for online application guide lines ఇచ్చారు, ఒకసారి చెక్ చేసుకోండి. సో ఏదైనా డౌట్ ఉంటే కూడా ఇక్కడ ఫోన్ నెంబర్స్ కూడా ఇచ్చారు, అడ్రస్ కూడా ఉంది, మీరు కాంటాక్ట్ చేయొచ్చు. సో ఇక్కడ ఇచ్చారు click here for advertisement number ఇవన్నీ ఇచ్చారు. అలాగే యూపీఎస్సి కంబైన్డ్ ఇవన్నీ కూడా ఇచ్చారు. సో ఇక్కడ నుంచి మీరు అప్లై చేసుకోవచ్చు. ఇది కంప్లీట్ డీటెయిల్స్. ఇంకా మీకు అర్థం కాకపోతే ఇక్కడ మీరు ఇంకా చూడొచ్చు, చెక్ చేసుకోవచ్చు. ఈ వెబ్సైట్లోకి వెళ్ళండి, ఇదే వెబ్సైట్లో ఉన్నాం మనం, కావాలంటే మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. సేమ్ వెబ్సైట్లో ఉన్నాం, ఇది ఇంగ్లీష్లో హిందీలో ఉంటుంది. మీరు ఇక్కడ సో డైరెక్ట్ ఈ వెబ్సైట్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. సో మెయిన్ వెబ్సైట్ అయితే అది ఏదైతే మీకు ఇక్కడ చూపించానో దీని ద్వారా మీరు అప్లై చేసేసుకోవచ్చు. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో మీ క్వాలిఫికేషన్ బట్టి ఈ పోస్టులకి అప్లై చేసుకోండి. ఈ పోస్టులకి ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వాళ్ళకి ఆల్ the best చెప్తూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.